ఎస్సీ వర్గీకరణపై తాళ్ళరేవు మండల దళిత సంఘాలు భగ్గుమన్నాయి. వర్గీకరణ నిరసిస్తూ తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చెరువుగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణపై Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండల దళిత సంఘాలు భగ్గుమన్నాయి. వర్గీకరణ నిరసిస్తూ తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చెరువుగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ముందుగా ర్యాలీని అసోసియేషన్ కోఆర్డినేటర్ రెడ్డి గిరిబాబు ప్రారంభించారు. ముఖ్య నాయకులు కన్నీడి వెంకట్రమణ, కుసుమశ్రీ నివాస్, ఈశ్వరీబాయి, లోవరాజు, తాతారావు, సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, జక్కల ప్రసాద్ బాబు, కాశీ లక్ష్మణస్వామి, దడాల బుజ్జిబాబు, దడాల జగదీషు, మోర్తా భైరవమూర్తి, భాస్కర్రావు, నల్లి బాలకృష్ణ, రత్నకుమారి, మంగామణి, గోవిందమ్మ, రత్నకుమారి, నల్లి శ్రీనివాస్, నేతల నాగార్జున, విపర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎండబ్ల్యూ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శిగా కుసుమ శ్రీనివాసరావు గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా మహిళా ఉపాధ్యక్షులుగా మరి ఈశ్వరబాయి గారిని, లావరాజు గారిని, అలాగే ట్రెజరర్గా శ్రీనివాస్ గారిని ఇప్పర్తి, తర్వాత నాగార్జున గారు సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే పేలు తాతారావు తాతారావును కూడా ఆర్గనైజింగ్ కమిటీకి కమిటీకి ఎన్నుకోవడం జరిగింది. అయితే మా నూతన వర్గంలో మేము ఎంతో ఆ రెండు వారాలు కూడా అవ్వలేదు, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై మనము పోరాటం చేయాలి, మన దళితులందరికీ కూడా మన మానవులందరికీ కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము కార్యాచరణ చేసాము. మన నూతన వర్గం అంతా కూడా చేసిన తర్వాత మరి మన సీనియర్ నాయకులైనటువంటి మరి ఈ సంఘ ఈ మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ స్థాపకులైనటువంటి అలాగే కోఆర్డినేటర్ గారు, అలాగే ఓఎన్జీసీ డిప్యూటీ జనరల్ డైరెక్టర్ గారు అన్నయ్య గారు శ్రీ రెడ్డి గిరిబాబు అన్నయ్య గారు, అలాగే మరి సీనియర్ నాయకులు మరి ఈ మండలంలో తాళ్ళరేవు మండలంలో దళితుల పట్ల అంటే ఎస్సీ మాలల పట్ల ఏ సమస్య వచ్చినా సరే ముందు నన్ను నడిపించే నాయకుడు, చిన్న చిన్న చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు కూడా గౌరవిస్తూ ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను తమ్ముడు అని చెప్పేసి ముందుకు నడిపిస్తూ ఈ మండలంలో తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి శ్రీ జక్కల ప్రసాద్ బాబు అన్నయ్య గారు, అలాగే.
సంఘం ఎంత ఔన్నత్యాన్ని సాధిస్తుంది అని మళ్ళీ నాకు నమ్మకం కలిగింది. ఆ నమ్మకం గురించి మీద నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు రావడం అది మా యొక్క ఈశ్వరుపై ఘనత అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇంతమందిని ఇక్కడ చూశాను మహిళల్ని. అలాగే నాయకులు, విద్యార్థులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన సోదరులు అందరూ కూడా వాళ్ళలో చైతన్యం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అది చాలా మెచ్చుకోదగ్గ పరిణామం. ఇదే విధంగా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలి. చేపట్టడానికి మీరు అందరూ ఈ యొక్క కార్యవర్గానికి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన విద్యార్థుల యొక్క విద్యోన్నతికి అంటే వాళ్ళ యొక్క స్కిల్స్ డెవలప్మెంట్కి కూడా మీరు సహకరించాలి. దానికి ఏం చేయాలనేది ఆ కార్యాచరణ మన విప్పర్తి శ్రీనివాసు ఆయన రూపొందిస్తున్నారు. దానికి కూడా మీరు సహకరించాలి. ఎందుకంటే మన విద్యార్థులు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పటికీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పటికీ వెనకబడి ఉంటున్నారు. ఈ వర్గీకరణ వల్ల మరింత వెనకబడతారు. ఇందులో మనం ఘనమైన అభివృద్ధి సాధించాలంటే కంపల్సరీ ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ కావాలంటే మన దాంట్లో విద్యావంతులు మన కుర్రాళ్ళకి చెప్పి నేర్పించాలి. ఎలా చదవాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ చెప్పాలి. దయచేసి.
అధ్యక్షులు కానీ కార్యదర్శి కానీ క్లోజ్ చేస్తారు ప్రోగ్రామ్.
వర్గీకరణ వద్దే వద్దు. ఎస్సీ వర్గీకరణ, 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 వర్గీకరణ. We want, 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 we want.